Well done Ashok, నువ్వు కొట్టిన షాట్లకి మైకేల్ మొక్కలో నెత్తురు చుక్కలేదు. చూసావా ఎలా పాలిపోయిందో?
Take it easy my son.
Our Father who art in heaven, hallowed be thy name, thy kingdom come. Thy will be done on earth as it is in heaven. Give us this day our daily bread, and forgive us our trespasses as we forgive those
who trespasses against us, and lead us not into temptations, but deliver us from evil. Amen.
Amen.
ఏం అల్లుడు, క్రికెట్ మ్యాచ్ ఆడటానికి కలకత్తా వెళ్ళావు కదా, ఏంటి రిజల్ట్?
సక్సెస్ మామా, మ్యాచ్ గెలిచి కప్తో తిరిగి వచ్చాను.
వెరీ గుడ్ అల్లుడు. <laughs> అల్లుడు, జూలీని కాస్త స్కూల్ దగ్గర డ్రాప్ చేయి.
రండి టీచర్ అమ్మా.
బాయ్ అమ్మా, జాగ్రత్త.
Okay bye. Good morning.
Julie, ఒక వెయ్యి ఉంటే ఇస్తావా?
ఎందుకు? అలా అడగటం నీకు నచ్చదు కదూ. ఇదిగో.
అది thank you Julie.
అందరు పడుకున్నట్టున్నారే.
వస్తారా? బాయ్.
ఓకే బాయ్
రా. కాసేపు ఉండండి రా, ఎందుకని మంచిది.
నేను తీస్తాలే.
నానా చలేస్తుంది బయట.
నానా మీరు ఆగండి, మీరు వెళ్ళి పడుకోండి.
అది కాదురా, వాడు బయట
ఉండనివ్వండి. ఇలా అర్ధరాత్రి దాటి రావడానికి ఇదేమైనా మిడ్ నైట్ పబ్ అనుకుంటున్నాడా, డిస్కోథెక్ క్లబ్ అనుకుంటున్నాడా? వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరెళ్ళి తలుపు తీస్తారా? ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీల్లేదు. అలా చేస్తేనే వాడికి బుద్ధి వస్తుంది. మీరు వెళ్ళి పడుకోండి. రోజుతో అలవాటైపోయింది వెధవకి.
మా అన్న తలుపు తీయట్లేదురా, ఈ రోజు మీ ఇంటికి వెళ్దాం.
అయ్య బాబోయ్, నీతో తిరుగుతున్నందుకే మా బాబు పచ్చి బుద్ధుల స్టేజ్ నుంచి పండు బుద్ధుల స్టేజ్కి వచ్చాడు. ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్తే మేడపెట్టి బయటకి గంటేస్తాడు.
సరే వెళ్ళండి రా.
రేయ్ నువ్వు పదరా బాబు, తొందరగా పద.
ఎవరది?
నేనే మావా.
ఓ నువ్వా? లోపలికి రా. ఏంటల్లుడు ఈ టైంలో?
అది
ఇంటికి లేటుగా వెళ్ళుంటాడు. అక్కడ తలుపు తీసుండరు, అందుకే ఇక్కడికి వచ్చాడు.
ఇది మామూలే కదమ్మా. ఆ సరే గాని అల్లుడికి చాపా దిన్ను తీసుకురా.
తీసుకురా. గుడ్ నైట్ మావా.
Good night. అల్లుడు సారీ అడగటం మర్చిపోయాను, ఏమైనా తిన్నావా?
తిన్నాను.
ఊరంతా బలాదూరు తిరిగొచ్చాడు, ఏం తినుంటాడు?
ఇంట్లో తినటానికి ఏమైనా ఉందమ్మా?
ఆ బ్రెడ్ ఉంది, పాలున్నాయి.
ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచివమ్మా.
అలాగే.
అల్లుడు వెళ్ళి తిను, తర్వాత మాట్లాడుకుందాం. వెళ్ళల్లుడు.
అవును, నువ్వేం సాధించావని రాత్రిళ్ళు లేటుగా ఇంటికి వెళ్తావు? మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది.
ఇదిగో, ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని.
అయినా నాకెందుకులే.
ఏంటమ్మా వెతుకుతున్నావు?
ఏం లేదన్నా,
అగ్గిపెట్టె ప్యాంట్ జేబులో ఉంది.
రా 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 రా.
ఇదిగో.
ఆహా, గోల్డ్ ఫ్లేక్ కింగ్స్.
ఏమో అల్లుడు అయిందా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. పట్టుకో, వస్తా.
Good night.
Good night.
ఎప్పుడు నీతులు చెప్పడానికి గాని ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి గాని ప్రయత్నం చేయకు. ఏంటో పూర్తిగా తెలిసిపోయింది.
కొంచెం చట్నీ వేసేలే.
నీళ్ళ లాంటివని నిరూపించబడ్డాయి. అర్థమైందా? వస్తా.
అయ్యో
అమ్మా, ఈ డౌట్ కొంచెం క్లియర్ చేయమ్మా.
నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది. నీ డౌట్ ఎక్కడికి పోదు. కానీ నా సీరియల్ మళ్ళీ రాదు. ఓ పది నిమిషాలు ఆగు. ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గిట్లు చంపేస్తుంది.
నాకే సొంతం కావాలి.
చాలా టచింగ్ గా ఉంది కదండి.
అబ్బా కారమే.
ఏంటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు?
రథం కుక్క కరవడానికి వస్తుందండి.
ఆశ్చర్యంగా ఉంది, ఒక కుక్క మరో కుక్కని కరవడమా? వెళ్ళండి మెక్కండి.
ఈయనొకడు. హేమా, హేమా.
రండి నాన్న.
ఏం అల్లుడు గారు బాగున్నారా?
రండి మామగారు, కూర్చోండి.
నాన్న టిఫిన్ తింటారా?
వద్దమ్మా, ఒక కప్పు కాఫీ పట్టరా.
అలాగే.
ఏంటల్లుడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు?
లేదే, ఒక ఇంచు పెరిగానే.
నేను అన్నది అది కాదు, నీ వయసులో ఉన్నవాళ్లు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉన్నారు. నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని.
మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు, మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమైనా ఫీల్ అయ్యానా?
ఏంట్రా చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఆ మాటలు? ఆయన ఎవరు అనుకుంటున్నావు? మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు. ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది?
ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా?
దేనికైనా అడ్డంగా వాదిస్తావు. నీకంటే రెండేళ్ళు చిన్నోడు, తమ్ముండి చూసి బుద్ధి తెచ్చుకో. ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు. నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి. ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతూ ఉంటావు. నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్లు పాలైనా ఇస్తుంది.
రేయ్, అగ్గిపెట్టుందా?
అగ్గిపెట్టుందా నుంచి నోటితో అడగచ్చు కదరా. ఇలా వరస్ట్ గా యాక్ట్ చేస్తా అడగలా? అదే ముక్కుపుడం కావాలంటే ఎలా అడుగుతారా? ఇలా ముక్కులేటట్టుగా అడుగుతావా? ఏస్తావా అని. అగ్గిపెట్టలేదు.
ఎవరికి తల వంచకు.
ఇదిగామా టైం ఎంత అయింది?
టైం ఎంతైందని నోటితో అడగచ్చుగా, చెయ్యి చూపించి అడగాల? ఒంటేలకు వెళ్ళాలంటే ఎలా అడుగుతావు? ఇలా చూపించి అడుగుతావా? కుయ్యా. నేను నీకు టైం చెప్పను, ఎందుకంటే వాచ్ తిరగట్లేదు.
చలెక్కువగా ఉంది కదరా.
చలికాలం చల్లగా ఉంటే వేడిగా ఉంటదా?
తెగోనికిచ్చే తొందర బాబు.
మావా, ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అదిరిపోద్దు కదా.
కరెక్ట్ అల్లుడు, కానీ జూలీ వచ్చే టైం అయింది.
జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుతుంది మావా, అంతలో రెండు పీకుతాం.
అంతేనంటావా?
అంతే.
నువ్వు వెళ్ళి నా బీరువాలో రెండు బాటిల్స్ ఉన్నాయి,
అది మావ అంటే.
బాత్రూమ్కి వెళ్ళా. నిన్ను నమ్మలేను రోయ్, నువ్వు తాగినా తాగుతావు.
వాడు చస్తే నమ్మడీడు.
ఇప్పుడు తాగు.
రేయ్, ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు? ఆ తాగపోతే చస్తారా మీరు? చచ్చా, మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు నాకు చాలా అవమానంగా ఉందరా. ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు. అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడవై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు? Drinking is injurious to health. ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు. కానీ నేను మాత్రం చూసావు జూలీ, మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు. అంతే.
నటించింది చాలు. నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావు. నీ మొహం చూస్తేనే తెలుస్తుంది.
లే జూలీ, నువ్వు అనవసరంగా.
అబద్ధం చెప్పకు. ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి. అదే కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం. ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి? ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనాలాడుతున్నావు. ఏంటిది?
ఇక మీద మేమే కాదు, మామయ్య కూడా మందు తాగడు.
ఎలా?
రేపు చూడు.